Car కోసం ర్యాంపు దక్షిణ పడమర దిశలలో ఇళ్ళవాళ్ళు ప్రహరీ లోపలికి ఈ ర్యాంపు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే మనకి కారు మెట్లు ఏదైనా అవ్వచ్చు. సహజంగా మన ఇంట్లోంచి బయటపడేటప్పుడు మనం అందరం జనరల్గా ఏం చేస్తూ ఉంటామంటే మన ప్రహరీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ర్యాంపు బయటకు వేసుకుంటాం, మన ప్రహరీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మెట్లు బయటకు వేసుకుంటూ ఉంటాం. అది ఇల్లు కొంచెం బాగా ఎత్తుగా కట్టామనుకోండి, ఈ ర్యాంపు కానీ ప్రహరీకి సంబంధించినటువంటి మెట్లు కానీ రోడ్డు మీదకి వస్తే వెహికల్స్ మూవ్మెంట్ ఏరియా పాడైపోతుంది, మున్సిపాలిటీ వాళ్ళు అంత దూరం రావడానికి వీలు చెప్తారు. ఎందుకంటే రోడ్డు వాటం కావాలి కదా కారు లోపలికి రావాలంటే. ఈ లోపలికి వచ్చే ప్రయత్నంలో భాగంగా ఇది మరి ఎక్కువ వాటం బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఇబ్బంది అవుతూ ఉంటుంది. అప్పుడు సహజంగా ఏం చేస్తారంటే కొంత పార్ట్ లోపల తీసేసుకుంటూ ఉంటారు. వాయువ్యంలో కారు లోపలికి వెళ్ళడానికి వీలుగా పడమర వైపు వాళ్ళు, పడమర తీసే వాళ్ళు ఈ ర్యాంప్ని లోపల తీసుకెళ్తారు, సగం బయటకు వస్తారు. అప్పుడు మీరు ఖచ్చితంగా మీ సైట్లో నిల్చుని చూస్తే మీ సైట్లో ఎత్తు పల్లాలు చూడాలి కదా, భూప్లవ లక్షణం అంటారు, ప్లవ లక్షణం. మరి ఇందులో నీ స్థలం ఎక్కడ ఎత్తు ఉంటుంది, ఎక్కడ పల్లం ఉంటుంది అనే అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు నైరుతి ఎత్తుగానే ఉంటుంది, ఆగ్నేయం ఎత్తుగానే ఉంటుంది, ఈశాన్యం ఎత్తుగానే ఉంటుంది, వాయువ్యంలో పల్లం ఉంటుంది. మనకి సహజంగా ఎట్లా ఉండాలి? నైరుతి ఎత్తు ఉండాలి, దానికంటే తక్కువగా వాయువ్యం ఆగ్నేయం ఎత్తులు ఉండాలి, దానికంటే కొంచెం తక్కువగా ఈశాన్యం ఉండాలి, అంటే ఈశాన్యం వైపు పల్లం ఉండాలి. కానీ ఇప్పుడు నువ్వు కారు ర్యాంపు పడమర వైపు వాయువ్యంలో తీసుకోవడం మూలంగా నీకేమైంది? వాయువ్యం పల్లమైంది. ర్యాంప్ మొత్తం రోడ్డు మీదకి వెళ్తేనేమో ఎక్కువ ర్యాంపు తీసుకోవాల్సి వస్తుంది, మున్సిపాలిటీ వాడితో గొడవగా ఉంటుంది. ఇదే పరిస్థితి దక్షిణ వైపు దిశలో ఆగ్నేయ మూల నుంచి సహజంగా లోపలికి తీసుకుంటూ ఉంటారు. అక్కడ ఆగ్నేయ మూల ఆ ర్యాంపు లోపలికి వచ్చే ప్రయత్నంలో అక్కడ ఇబ్బంది ఉంది. చిన్న చిన్న రోడ్లు ఉన్న వాళ్ళకైతే మరీ ఇబ్బంది. దీనికి ఏం చేయాలి అంటే అంతకన్నా మార్గం లేదు, కారు పెట్టుకుంటే అవకాశం అయితే కష్టం అవుతుంది. ఇలాంటప్పుడు అసలు మనం ఓపెన్ మైండ్తో కిందంతా కూడా పార్కింగ్ వదులుకుని ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఇల్లు కట్టుకోవడం అసలు ప్రధానమైన మంచి ఆలోచన. ఇంట్లో స్థలంలో పడమర వైపు ప్రహరీకి లోపల వైపు పల్లమైన తర్వాత ఇవి ఏదో రూపంలో ఎక్కడో చోట ప్రమాదాన్ని చూపిస్తూనే ఉంటాయి. ఇంట్లో అది సహజం, దానికి ఎవడు మార్చలేడు. అయితే జనరల్గా ఈ పడమర వైపు నుంచి ఆ మెట్లు వేసినప్పుడు, వాయువ్యంలో మెట్లు వేసినప్పుడు, దక్షిణ వైపు మెట్లు వేసినప్పుడు, లేకపోతే అంటే ప్రహరీలోంచి బయటకు వచ్చే మెట్లు, అలాగే ఆగ్నేయంలో వేసినప్పుడు అది ర్యాంప్ అవ్వచ్చు, మెట్లు అవ్వచ్చు. మేమేం చేస్తూ ఉంటామంటే ఈ లోపలికి తీసుకున్నాక ఎన్ని అంగుళాలు ఎన్ని అడుగులు అయితే మనకి పల్లం అయిందో అంత ఎక్కువ ప్లేస్ని ఈశాన్యంలో తవ్విస్తూ ఉంటా. నేను గొయ్యిలాగా తవ్విచ్చేస్తాను అక్కడ. అప్పుడు ఏమవుతుంది, ఈ సైట్లో వాయువ్యం నైరుతి కంటే వాయువ్యం పల్లం ఉంటుంది, వాయువ్యం కంటే కూడా ఈశాన్యంలో గొయ్యి తవ్వావు కదా, ఇక్కడ 4 అడుగులు లోపల ఉంటే అక్కడ 4.5 అడుగులు తవ్విస్తూ ఉంటాను. అది సంప అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కంపల్సరీగా. అది తవ్వేయడం మూలంగా అక్కడ నేను నైరుతిలో అక్కడ ఆగ్నేయంలో అదే వాయువ్యంలో ఉన్నటువంటి ఆగ్నేయంలో ఉన్నటువంటి ర్యాంపులకి సంబంధించి ఎంత పల్లం ఉంటే అంత దానికి ఈశాన్యంలో పల్లం పెట్టడం మూలంగా దోషం తగ్గుతుంది. లేదంటే కనుక మరొక మార్గం ఏం చేస్తూ ఉంటామంటే, ఆ పడమర ఫేస్ ఇల్లు అనుకోండి, ఒకవేళ ప్లింత్ ఏరియాలో ఉత్తర పక్కన కార్పింగ్ తీసుకోవాల్సి వస్తే ఆ ప్లింత్ ఏరియా ఉత్తరాన్ని మొత్తాన్ని కూడా ఇంకో అడుగున్నర 2 అడుగులు మొత్తం నింపేసి దానికంటే కూడా సందు డౌన్ చేయిస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా 4 అడుగులు డౌన్ రావాల్సిన ప్లేస్ ఉందనుకోండి, ఉత్తర పక్కన ప్లేస్ తగ్గించాక దాని మూలంగా రోడ్డు మీదకి వీలైనంత వరకు ర్యాంప్కి ఎక్కువ ఇబ్బంది లేకుండా వస్తుంది. ఆ మిగతా దాన్ని అడ్జస్ట్మెంటు తూర్పు వైపు ఈశాన్యంలో పల్లం చేయించి స్థలాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. ఒకవేళ ఉత్తర పక్కన సందులోకి కారు తీసుకునే ప్రయత్నంలో ర్యాంపు అక్కడ వాయువ్యంలో గుంట అయింది మనకి, అప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే ఈ పడమర, దక్షిణం, తూర్పు దిశల్ని ఒకే ఎత్తులో చుట్టుపక్కల సందుల్ని పెట్టి ఉత్తర పక్క దిశలో మొత్తం ఆ ఈశాన్యం దగ్గర నుంచి వాయువ్యం దాకా కూడా ఉత్తర పక్క సందుని ఒక అడుగు 2 అడుగులు దింపేస్తూ ఉంటాం, ఇంటితో సంబంధం లేకుండా. అప్పుడు కార్లు నేరుగా బయట లోపలికి వస్తూ ఉంటాయి. ఆ ర్యాంప్ కూడా మనకి ఎక్కువగా ఉండకపోవడం మూలంగా కాంపౌండ్ దగ్గర నుంచి బయటికి ర్యాంప్ వేసేసుకోవచ్చు, లోపలికి రాకుండా. అప్పుడు ఆటోమేటిక్గా మీకు మీ స్థలంలో నైరుతిలో స్థలం ఎత్తుంటుంది, నైరుతి కంటే కూడా మరి అక్కడ ఆగ్నేయ వాయువ్యాల్లో సమానంగా ఉంటుంది, దానికంటే ఈశాన్యం పల్లం అవుతుంది. ఇలాంటి టెక్నిక్స్ ప్రదర్శిస్తే కానీ ఇవన్నీ కూడా పుస్తకాలు రాసి ఉండవు. ప్రాక్టికల్గా మనకు ఉన్నటువంటి సమస్యల్ని ఒకటే ఒకటే రోజువారీ ఏర్పడుతున్న సమస్యల మీద వీటి అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఇట్లాంటి వాటికన్నిటికీ కూడా పరిష్కార మార్గాలు ఎన్నో దొరుకుతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా తెలుసుకుని అనుష్ఠించి మీరందరూ కూడా ఈ యొక్క ఇళ్లకు సంబంధించి కార్ పార్కింగ్లు, మెట్లకు సంబంధించిన ర్యాంపులు వేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.